కంటెంట్ ఉన్నోడికి కటౌట్ చాలన్నది గబ్బర్ సింగ్ సినిమాలో ఓ డైలాగ్. నిజమే, సినిమాలో మ్యాటర్ ఉంటే చాలు ఎన్నేళ్ళు షూటింగ్ జరిగినా ఎన్నిసార్లు వాయిదా పడినా ఫ్యాన్స్ పట్టం కడతారు అనేందుకు ఉదాహరణే పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మూవీ. ఈ మధ్య రిలీజ్ అయిన ఆ ఒక్క ట్రైలర్తో వీరమల్లు రేంజ్ ఏంటో అందరికీ అర్థమైంది. అదే రేంజ్లో ఇప్పుడు పవర్ స్టార్ సినిమాకు బిజినెస్ కూడా జరుగుతోంది. అది పవన్ స్టామినా, అదే పవర్ స్టార్కున్న మార్కెట్, అది ఆయనకున్న అపారమైన ఫ్యాన్ బేస్. Harihara Veeramallu బిజినెస్ ఏ రేంజ్లో జరుగుతుందో మనము ఓ లుక్కేద్దాం.
Harihara Veeramallu ఈ మూవీ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఏవో అవాంతరాలు వస్తూనే ఉన్నాయి. పీరియాడిక్ ఫిలిం కావడంతో బడ్జెట్ ఏమో తడిచి మోపెడయ్యింది. పవన్ రాజకీయాల్లో బిజీగా ఉండడం, మొదట దర్శకత్వం వహించిన క్రిష్ తప్పుకోవడం, రెండు మూడు సార్లు రిలీజ్ డేట్ ప్రకటించినా వాయిదా పడడం, ఇవన్నీ సినిమాపై ఎన్నో అనుమానాలు రేకెత్తించాయి. ఫ్యాన్స్ కూడా ఈ సినిమా ఎప్పటికి పూర్తవుతుందని వేచి చూసి చూసి విసిగిపోయారు. ఆ సమయంలో జూన్ పన్నెండున వీరమల్లు థియేటర్లలో సందడి చేయనుందని నిర్మాణ సంస్థ ప్రకటించడంతో ఫ్యాన్స్లో ఊపు కనిపించింది. కానీ అనుకున్నంత బజ్ క్రియేట్ కాలేదు. ఇన్నిసార్లు వాయిదా పడడం, అడపాదడపా టీజర్లు, లిరికల్ సాంగ్స్ రిలీజ్ చేసిన అంత ప్రచారం జరగలేదనే చెప్పాలి. టీజర్ దగ్గర నుంచి బొమ్మ పడే వరకు ఆ హిట్ అలాగే కొనసాగాలి. అదే వీరమల్లు విషయంలో జరగలేదు. ఇక అంతే, సినిమా అవుట్ అంటూ కొందరు, వీరమల్లు బిజినెస్ కావడం కష్టమని మరికొందరు ఇలా సోషల్ మీడియాలో సినిమాను చంపే ప్రయత్నం చేశారు. అంతేకాదు, రిలీజ్ డేట్ అనౌన్స్ చేయగానే థియేటర్లు బంద్ నిర్వహిస్తామని ప్రకటనలు చేయడంతో ఇక వీరమల్లు నెగ్గుకు రావడం కష్టమే అంటూ రకరకాల ప్రచారాలు ఊపందుకున్నాయి. ఈ నేపథ్యంలో నిర్మాత ఎంఎం రత్నం మాత్రం ఒక్కడినే నమ్ముకున్నారు. ఆయనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అందుకే ఆయన చాలా పట్టుదలగా, ఎంతో ధైర్యంగా హరిహర వీరమల్లు సినిమాను ఫినిష్ చేశారు. ఇక సినిమా విడుదల మరో రెండు వారాల్లోకి వచ్చినా మార్కెటింగ్ మీద, బిజినెస్ మీద అస్సలు తొందరపడలేదు ఆయన. ట్రైలర్ వచ్చిన తర్వాతనే బిజినెస్ స్టార్ట్ చేయాలని ఓపిగ్గా వేచి చూశారు. నిజానికి అగ్ర నిర్మాతగా, అనుభవశాలిగా ఆయనకు ట్రైలర్ కంటెంట్ మీదున్న నమ్మకం అది. అంతేకాదు, ట్రైలర్ రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లో యూట్యూబ్ మారు మ్రోగిపోయింది. రికార్డులు తిరగరాస్తూ ఇరవై నాలుగు గంటల్లో వీరమల్లు వీరవిహారం చేస్తూ ఏకంగా నలభై ఎనిమిది మిలియన్ వ్యూస్ రాబట్టి అప్పటి వరకు నెంబర్ వన్గా ఉన్న పుష్ప టూ ట్రైలర్ను వెనక్కి నెట్టింది. ఇక అంతే, ఒక్కసారిగా బజ్ క్రియేట్ అవడంతో డిస్ట్రిబ్యూటర్లు నిర్మాత ఏఎం రత్నం ఆఫీస్ ముందు క్యూ కట్టారు. మినిమం గ్యారంటీ ఫిల్మ్ అనే టాక్ ట్రైలర్తోనే రావడంతో బయ్యర్లంతా వీరమల్లు మీద ఆసక్తిగా ఉన్నారు.
ఒక్క ట్రైలర్ రిలీజ్తో ఏఎం రత్నంకు కాసుల పంట పండేలా ఉందనేది ఫిలిం నగర్ టాక్. బయ్యర్లు ఇంట్రెస్ట్గా ఉన్నా అసలు రేట్ ఎంత ఉండొచ్చు అన్నది ఇంకా నిర్మాత సైడ్ నుంచి వారికి క్లారిటీ రాలేదట. నిజానికి నైజాం ఏరియా ఎంత ఫ్యాన్సీ రేటు పలికితే మిగిలిన ఏరియాలోనూ అదే రేంజ్ బిజినెస్ జరుగుతూ ఉంటుంది. అందుకే నైజాం ఏరియాను అమ్మడానికి నిర్మాత ఆచితూచి అడుగులేస్తున్నారు. నైజాం కనుక విక్రయిస్తే అదే రేషియోలో ఆంధ్ర సీడెడ్ అమ్మవచ్చు. బహుశా అదే స్ట్రాటజీతో నిర్మాత రత్నం ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. నైజాం ఏరియాకు నిర్మాత తొంభై ఐదు కోట్లు చెబుతున్నట్లు తెలుస్తోంది. నైజాం తొంభై ఐదు కోట్లంటే సీడెడ్ మినహా ఏపీ తొంభై ఐదు నుంచి వంద కోట్లుండే అవకాశం ఉంది. మరి సీడెడ్ ఎంత ఉందంటే దానిపై క్లారిటీ రావాల్సి ఉంటుంది. మొత్తం మీద ఏపీ తెలంగాణల నుంచి రెండు వందల యాభై కోట్ల పైనే బిజినెస్ ఉంటుందనేది ఫిలిం సర్కిల్స్లో వినిపిస్తోన్న మాట. పవన్ కళ్యాణ్ మూవీస్కు ఓవర్సీస్లో మంచి బిజినెస్ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ మొదటి పాన్ ఇండియా మూవీ కావడంతో తెలుగులోనే కాకుండా తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో రిలీజ్కు ముస్తాబోతోంది. మరి ఆ బిజినెస్ కూడా పెండింగ్లో ఉంది. ఇక బాలీవుడ్లోనూ వీరమల్లు మీద ఆసక్తికరమైన చర్చ జరుగుతోందట. మోదీకి పవన్ పదే పదే పలు సందర్భాల్లో కితాబివ్వడం, ఆయన్ని పవన్ కాదు తుఫాన్ అంటూ పొగడడంతో నార్త్లోనూ పవర్ స్టార్ను నేషనల్ మీడియా ఆకాశానికి ఎత్తేసింది. దీంతో మూవీకి కూడా బాగా హైప్ వచ్చింది. ఇక సనాతన ధర్మం అంటూ పవన్ దేశవ్యాప్తంగా హిందువులకు బాగా దగ్గరయ్యారు. ఈ సినిమా కథ కూడా ఔరంగజేబు కాలం నాటిది అన్నట్లు తీర్చిదిద్దడంతో గతంలో వచ్చిన చావా మూవీకి ధీటుగా బాలీవుడ్లోనూ మంచి బజ్ కనిపిస్తోందట. ఇక వీటితో పాటు ఓటీటీ రైట్స్ కింద అన్ని భాషల్లో కలిపి సుమారు వంద కోట్లు ఆఫర్ చేస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. అయితే ఈ సినిమాకు సంబంధించిన ఓటీటీ రైట్స్ కోసం భారీ పోటీ ఏర్పడిందని తెలుస్తోంది. చివరకు ఫ్యాన్సీ రేటును రికార్డు మొత్తాన్ని చెల్లించి ఈ సినిమా డిజిటల్ రైట్స్ను అమెజాన్ ప్రైమ్ వీడియో చేజిక్కించుకున్నట్లు ఓ వార్త ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. ఈ రేటు ఎక్కువ తక్కువ అన్నది కాస్త పక్కన పెడితే కేవలం రెండు వారాల వ్యవధే ఉండడంతో చకచకా మార్కెట్ను నిర్మాత ఏఎం రత్నం కంప్లీట్ చేయాల్సి ఉంది. అలా చేస్తే ఈ టూ వీక్స్ సినిమాను ఎవరికి వారు వారి రేంజ్లో ప్రమోట్ చేసుకుంటారు. దానివల్ల సినిమా మరింత బజ్ క్రియేట్ అవుతుంది. నిజానికి బయ్యర్లు రెడీగానే ఉన్నారు. అయితే ఇంకా ఏఎం రత్నమే ఓ ఫిగర్ దగ్గర కాంప్రమైజ్ కావడం లేదని తెలుస్తోంది. అయితే ట్రైలర్లో క్లియర్గా కంటెంట్ ఉందన్న విషయం అర్థమవడంతో ఈ మూవీకి చావా సినిమాకొచ్చినంత క్రేజ్ దేశవ్యాప్తంగా వస్తుందని తెలుస్తోంది. నవ్విన నాపచేనే పండినట్లు నిన్న మొన్నటి వరకు సినిమాలో మ్యాటర్ లేదు, ఆడే బొమ్మ కాదంటూ పుంకాలు పుంకాలు రాసిన సోషల్ మీడియా సైట్లే ఇప్పుడు ట్రైలర్ చూసి వీరమల్లు బిజినెస్లో వేరే లెవెల్లో వీరంగం చేస్తున్నాడంటూ కథనాలు రాస్తున్నాయి.
మొత్తం మీద సుమారు రెండు వందల ఇరవై కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కిన హరిహర వీరమల్లు మూవీ ఒక్క తెలుగులోనే రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు బిజినెస్ చేయడం ఖాయమనేది సినీ వర్గాల అంచనా. ఏది ఏమైనా ఈ వారంలో బిజినెస్ క్లోజ్ అయ్యే అవకాశం ఉన్నందున ఏఎం రత్నం కొంచెం గ్యాప్ తర్వాత ఓ బ్లాక్ బస్టర్ హిట్ను తన ఖాతాలో వేసుకోబోతున్నారని తెలుస్తోంది. మరి వీరమల్లు వీరంగం ఏ రేంజ్లో ఉంటుందో, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నట విశ్వరూపం ఏ రేంజ్లో ఉంటుందో చూడాలంటే జూలై ఇరవై నాలుగు వరకు వేచి చూడక తప్పదు. Just wait and see Pawan mania.